ఇప్పుడు మీకు చూపించబోయే రెసిపీ చంద్రకాంతులు. ఈ రెసిపీ ఏ రకంగా తయారు చేసుకుంటారో ఈ వీడియోలో మీకు చాలా క్లారిటీగా వివరిస్తాను. ముందుగా ఒక కిలో పెసరపప్పు ముద్దని రెడీ చేసుకున్నాను. హాఫ్ కిలో బెల్లం. ఆ బెల్లంలోన ఒక అంటే బెల్లము పాకం వచ్చేటట్టుగా వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, హాఫ్ కిలో బెల్లం, వన్ కిలో పెసరపప్పు నానబెట్టి గ్రైండర్ చేసిన పెసరపప్పు ముద్ద అన్నమాట. లైటర్ అయితే వెలిగించుకున్నాను. అయితే మా అత్తవారు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను కాబట్టి చేస్తున్నారు. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి అందులో, బెల్లంలోన, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి. శుభ్రంగా మరగపెట్టాలన్నమాట. మరగపెట్టి మొత్తం అయిపోయిన తర్వాత కొబ్బరి ముక్కలు వేసుకున్న తర్వాత ఆ పెసరపప్పు ముద్దని ఆ బెల్లం పాకంలో వేసి బాగా కలిపి హెవీ హైలో ఫైర్ అయితే పెట్టాలి. ఎక్కువ మంట పెట్టి బాగా ఉడికించాలి. ఉడికించిన తర్వాత అప్పుడు ఆ రెసిపీ చాలా గట్టిగా, అంటే మైసూర్ పాక్ ఏ రేంజ్లో ఉంటుందో సేమ్ డిటో అదే టైప్లో చాలా గట్టిగా రావడం అయితే జరుగుతుంది. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న విధంగా చూస్తున్నారు కదా, ఈ రకంగా మనం రెడీ చేసుకోవాలి. అంటే బాగా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే అంటే ఉండ ఉండలుగా గడ్డలు గడ్డలుగా రాకుండా నీట్గా వచ్చేటట్టుగా మనం ప్లాన్ చేసుకోవాలి. అందులో టేస్టీగా ఉండడానికి కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి, ఫ్రై చేసిన కొబ్బరి ముక్కలు, బెల్లం, వాటర్, పెసరపప్పు ముద్ద గుర్తుపంది కదా. ఒక కిలో పెసరపప్పు, హాఫ్ కిలో బెల్లం, కొబ్బరి ముక్కలు, నెయ్యి, వాటర్, అంతే. ఇందులో యూజ్ చేసేది మరి ఇంకేం లేదు. ఒకవేళ మీరు వేయించుకుంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. మనకు కావాల్సింది ఈ చంద్రకాంతులు మాత్రం నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. మా అత్తవారు చేస్తుంటే సరే నేను వీడియో తీస్తాను, మన ఛానల్ అప్లోడ్ చేస్తానని చెప్తేనే వెంటనే సరే తీసుకోనేసి చెప్పారు మా అత్తవారు.
వెంటనే క్లాత్ అయితే వేసుకోవాలి. క్లాత్ వేసుకున్న తర్వాత దాని మీద వాటర్ చల్లాలి. ఎందుకంటే ఈ ముద్ద దాని మీద వేస్తాం కదా, వేసినప్పుడు ఆ ముద్ద అన్నది క్లాత్కి అంటుకోకుండా ఉండడానికి వాటర్ అయితే చల్లుతాము. అయితే మా అత్తవారు మొత్తం వేసేసారు క్లాత్ మీద. వేసిన తర్వాత చాలా పల్చగా, అది మీ ఇష్టం, తిక్కుగా కావాలనుకుంటే తిక్కుగా చేసుకోవచ్చు, లావుగా కావాలనుకున్నా సరే లావుగా స్టిక్ చేసుకోవచ్చు. అప్పుడు నేను ఫ్యాన్ అయితే బిగించేసాను, ఎందుకంటే తొందరగా చల్లగా అయిపోతే నాకు తొందరగా వర్క్ అవుతుంది అనేసి నా ప్లాన్ చేశాను. చల్లగా అయిపోగానే వెంటనే క్లాత్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మొత్తం వత్తాలన్నమాట. ఒత్తితే మొత్తం ఒక లెవెల్గా ఉంటుంది అనమాట. మొత్తం లెవెల్గా ఉన్న తర్వాత మొత్తం ఫోల్డింగ్ చేసి ఒక ఒక వన్ అవర్ వరకు వదిలేయాలి. వదిలేసిన తర్వాత అప్పుడు ఇలా తీస్తే ఈ రకంగా ఉంటుంది చంద్రకాంతుల్ని. ఇప్పుడు మీ ఇష్టం, దేనితోటైనా కత్తితో అంటే కత్తితో కట్ చేసుకోవచ్చు, స్పూన్ అయినా తీయచ్చు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో మీరు కట్ అయితే చేసుకోవచ్చు. అలాగా మీకు నచ్చిన పీసెస్లోన డైమండ్ కావాలంటే డైమండ్ అయినా కట్ చేసుకోవచ్చు. అయితే మా అత్తవారు సింపుల్గా నీట్గా అలాగా కట్ చేసి వెంటనే పీస్ పీసులు తీసి ఒక ప్లేట్లో అయితే వేసేసారు. ఈ స్వీట్ అనమాట చాలామంది పూర్వీకులు వండేవారు. ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్కి చంద్రకాంతులు అంటే చాలామందికి తెలియదు. అదంతా ఎందుకు ఈ వీడియో చేస్తున్న నాకే తెలియదు. మా మామయ్య గారు చెప్పారు చంద్రకాంతులు చేస్తున్నాము అంటే అది ఏ రకంగా ఉంటుంది. సరేలే, మనకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, అందులో నేను అప్లోడ్ చేస్తాను వీడియో అంటే వాళ్ళు పర్మిషన్ ఇచ్చేసారు. అయితే పీస్ పీసులుగా తీసి సైడ్కి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మా అత్తవారు అయితే వేస్తారు, ఆ ప్లేట్లో వేస్తుంటారు. ఈ స్వీటు పెసరపప్పుతో చేస్తారు కదా, ఇది చాలా ఆరోగ్యకరమైన స్వీటు. ఇప్పుడు బేకరీలోన రకరకాల కలుపుతుంటారు, ఆ గీ వాడతారు. అది ఒరిజినల్ గీ డూప్లికేట్ మనకు తెలియదు కదా. అందుకోసం మన ఇంట్లోనే ఈ రకమైన స్వీట్లు తయారు చేసుకోవాలి. ముందుగా ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు పీసులు ఉన్నాయి కదండి, అవి తీసి కళాయిలో వేసుకోవాలి. సేమ్ మన ఇంటి దగ్గర బూర్లు అవన్నీ వండుకుంటాం కదా, సేమ్ అదే టైప్లో బాగా. అంటే మీకు సింపుల్ ప్రాసెస్లో ఏమిటంటే మిరపకాయ బజ్జీ వేసేటప్పుడు ఎంత హీట్గా ఉంటుంది ఆయిల్, అదే హీట్లోనే వేయాలి.
వేసి బాగా వేయించాలి. ఒక రిక్వెస్ట్, ఎందుకంటే మన ఛానల్కి ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు మీకు ముందుగానే thank you చెప్పుకుంటున్నాను, thanks. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేస్తే మంచి మంచి వంటలు ఈ ఛానల్లో మీరు చూడవచ్చు. అలాగే ఎంకరేజ్ చేస్తే నాకెంతో సంతోషం. షేర్ కూడా చేయండి, ఎందుకంటే ఈ చంద్రకాంతులు అనేది చాలామందికి తెలియదు ఈ రెసిపీ. అందుకోసం చూశారు కదా, బాగా వేగిన తర్వాత మంచి కలర్ వస్తుంది. ఆ రెడ్ కలర్ రాగానే అలా పట్టుకొని చూడాలి, ఎందుకంటే అది క్రిస్పీగా ఉందా లేదనేసి. ఆయిల్ ఎక్కువ పట్టకూడదు. చూశారు కదా, ఈ రకంగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. కానీ వేడివేడిగా ఉన్నప్పుడు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంటి దగ్గర ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఈ రెసిపీ. మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది, ఈ వీడియో చాలామందికి వైరల్ అయిపోద్ది. Thank you, thanks for all.